తిరుపతి లో జరగబోయే AIYF జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి. జిల్లా యువజన రంగానికి పిలుపునిచ్చిన AIYF నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు. ఈ సందర్భంగా AIYF జాతీయ కార్యదర్శి ఎన్ లెనిన్ బాబు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అరికట్టే విధంగా సమసిద్ధం కావాలని, అయితే అదేవిధంగా దేశ భవిష్యత్తు ముందుకు తీసుకెళ్లే విషయంలో కీలక పాత్ర పోషించి మన దేశం మన హక్కుగా భావించి దేశ సమస్యను మన సమస్యగా భావించి ప్రతి యువకుడు ముందుకు నడవాలని ఆయన తెలిపారు. సమగ్ర యువజన విధానం కోసం పోరాటాలు, ఉద్యోగాలు, ఉపాధి కల్పనలో మోదీ ప్రభుత్వం విఫలం, ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు.
అఖిల భారత యువజన సమాఖ్య AIYF పదిహేడవ జాతీయ మహాసభలు ఈ నెల పదహైదు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు తిరుపతి నగరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభ సందర్భంగా అంతర్జాతీయ అంశాలతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయ అంశాలు, యువజన ఎదుర్కొన్న సమస్యలపై పరిష్కారం కోసం వేదిక అవుతుంది. ప్రస్తుత పరిస్థితులు అంతర్జాతీయంగా అనేక దేశాలు ఉగ్రవాదం పెరిగిపోతున్న నేపథ్యం, ఈరోజు కూడా భారతదేశంలో ఉగ్రవాదుల దాడుల వల్ల అనేక మంది అమాయకులు మరణించారు. అదేవిధంగా సైన్యం కూడా ధీటుగా ఈరోజు సమాధానం చెప్తుంది. దేశ యువత అంతా కూడా దేశ సైన్యానికి మనం మద్దతుగా ఉండాలని కోరుతా ఉన్నాం. ఈరోజు యువత తప్పుడు ప్రచారాలు కాకుండా, యువత బాధ్యత కలిగినటువంటి మతాల మధ్య చిచ్చులు కాకుండా దేశభక్తితో మెలగాలని యువతకు పిలుపునిస్తా ఉన్నాం. ఈ జాతీయ మహాసభల సందర్భంగా ముఖ్యంగా ఈ దేశంలో నిరుద్యోగం పెరిగిపోతుంది, యువతకు ఉపాధి అవకాశాలు లేవు. ఈ అంశాలపై డిస్కస్ చేయడంతో పాటు ప్రభుత్వ రంగ సమస్యలను కాపాడాలి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలి, అదేవిధంగా ఈ నూతన పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఇది ప్రధానమైన అజెండా. వీటితో పాటు ఈ దేశంలో మత సామరస్యాన్ని కోరుతూ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాలు వద్దు, శాంతి ముద్దు అనే అంశంపైన ఈ ప్రధాన అజెండాగా చర్చించడం జరుగుతుంది. పదహైదో తేదీ బహిరంగ సభలో వేలాది మంది యువత పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసి కోరుతా ఉన్నాం. ఈ బహిరంగ సభ కూడా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కామ్రేడ్ డి రాజా గారు, అదేవిధంగా జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ నారాయణ గారు, వీరితో పాటు AIYF జాతీయ అధ్యక్ష కార్యదర్శులు సుగంధితుల మహేశ్వరి, తిరుమల రామ, అదేవిధంగా ఇతర విద్యార్థి యువజన సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ మహాసభల దేశ సమగ్రత, దేశంలో ఉన్నటువంటి యువత ఉపాధి అవకాశాలు, అదేవిధంగా ప్రజా సంక్షేమం, అందరు కూడా సమాన హక్కులు కావాలని జరిగే ఈ మహాసభల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఈ జయప్రదం చేయవలసిందిగా యువతను పిలిపిస్తా ఉన్నాం. ఎన్ లెనిన్ బాబు, AIYF రాష్ట్ర కార్యదర్శి.
ఇవి ఇప్పటివరకున్న nandyal news nine. నమస్తే.